Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నా పేరు మట్టా జయంతి గౌడ్. మన బీసీ are Krishnaiah గారి దగ్గర జాతీయ ఉపాధ్యక్షురాలిని. యాక్చువల్ ఏం జరిగిందంటే, ఈ అమ్మాయి మనకు బాగా కావాల్సిన అమ్మాయి. ఈ అమ్మాయి పేరు వచ్చేసి పరమేశ్వరి. వీళ్ళు వచ్చేసి బోలక్పూర్లో ఉంటారు, సికింద్రాబాద్ దగ్గర. అయితే మన ఈ వచ్చేసి పతానపల్లి Vizianagaram జిల్లాలో ఉండేటువంటి వ్యక్తి హోంగార్డ్గా మన సిసిఎస్ హైదరాబాద్లో జాబ్ చేస్తుండే. గత 15 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు ఈ అమ్మాయితో ప్రేమాయణం నడిపిన తర్వాత వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. చేసుకొని సపరేట్ ఉన్న సమయంలో వీళ్ళ అమ్మ వాళ్ళు పిలిచి అట్లా ఉండకూడదు, మేమే అందరి సమక్షంలో వివాహం చేస్తామని చెప్పేసి యాదగిరిగుట్టలో తీసుకెళ్లి ఘనంగా వాళ్ళ చుట్టాలందరినీ పిలిచి పత్రికలు కొట్టించి ఘనంగా పెళ్లి చేయడం జరిగింది. అతను చెప్పిన విషయం ఏంటంటే, నాకు తల్లి తండ్రి ఎవరు లేరు, నేను ఒక అనాథని అని చెప్పడం జరిగింది. మాకేంటంటే అనాథ అన్నప్పుడు ఎక్కడి నుంచో ఉంటారు కదా జనరల్గా అనుకుని వీళ్ళ అమ్మ నాన్న కూడా, ఎందుకంటే అప్పుడు అతను ఎప్పుడు కూడా ఊర్లోకి వెళ్ళడం కానీ పేరెంట్స్ ఉండడం కానీ ఎప్పుడు చెప్పలేదు వీళ్ళకి. సరే అని 10 సంవత్సరాలు వీళ్ళ సంసారం సాఫీగానే దాగిందండి. తర్వాత రీసెంట్గా ఏమైందంటే, ఇక్కడే విశాఖపట్నం చెందినటువంటి ఉమామహేశ్వరి అనే అమ్మాయిని రెండో వివాహం చేసుకున్నాడు అని చెప్పేసి ఫిబ్రవరిలో తెలిసింది మాకు. ఎలా తెలిసింది అంటే, తర్వాత మొదట్లో ఇతను ఊరికి వచ్చినప్పుడు 15 రోజులు ఎక్కడికి వెళ్ళినావు అని అంటే, మా నాన్న చనిపోయినాడు, మా నాన్న చనిపోయింది కాబట్టి నేను అక్కడ ఉండాల్సి వస్తుంది అని చెప్పి చెప్పింది. ఈ అమ్మాయి నాన్న చనిపోయింది కానీ నేను వస్తాను. కేవలం ఈ అమ్మాయి మాదిగ జాతికి చెందిన అమ్మాయి, ఒక దళిత. ఇతను వచ్చేసి వెలమ. ఏం చెప్పిందంటే, మా ఇంట్లో ఒక కొడుకో కూతురో పుడితే అప్పుడు నేను మా పుట్టింటికి తీసుకెళ్తాను మా ఇంటికి, అప్పటిదాకా మా ఇంట్లో ఏంటంటే ఇప్పుడు నీకు పెళ్లి చేసుకుంటే మా కులంలో ఒప్పుకోరు, మాది పెద్ద కులం కాబట్టి నేను తర్వాత తీసుకెళ్తా అని చెప్పి గత 10 సంవత్సరాల నుంచి అమ్మాయిని నడుపుకుంటూనే వస్తున్నాడు. రీసెంట్ గా మాకు తెలిసిన విషయం ఏంటంటే, ఇతను రెండో పెళ్లి చేసుకున్నాడు. ఈ అమ్మాయికి ఒక రోజు అతనికి ఫోన్ వస్తే ఈ అమ్మాయి లిఫ్ట్ చేసింది. చేసినప్పుడు ఎవరో అడిగినప్పుడు నేను సుధాకర్ భార్యనని అమ్మాయి చెప్పింది. మరి నువ్వు భార్య అయితే నేనేంది అని అడిగినప్పుడు నాకు నువ్వెవరో తెలియదు అని చెప్పింది. తెలిసిన తర్వాత అతన్ని ప్రశ్నిస్తే, అవును మా ఇంటి వాళ్ళు నన్ను బలవంతంగా పెళ్లి చేసారు, నాకు ఆ పెళ్లి అంటే ఇష్టం లేదు, నేను ఆ పెళ్లి నుంచి ఆ అమ్మాయిని వదిలేసుకుంటాను, ఇప్పుడు అమ్మాయి ప్రెగ్నెంట్ ఉంది, ఆ ప్రెగ్నెంట్ నాదో కాదో అని చెప్పి ఈ అమ్మాయితో చెప్పడం జరిగింది. అతను చెప్పిన తర్వాత సెటిల్మెంట్ చేసుకుంటాం, ఇప్పుడు మా వాళ్ళు వస్తే నన్ను తీసుకెళ్ళిపోతారు, మనం ఎక్కడ ఉందామని చెప్పి ఈ అమ్మాయిని తీసుకెళ్ళి మళ్ళీ వేరే ఇంట్లో ఉన్నాడు. ఈ పెళ్ళయిన తర్వాత కూడా లాస్ట్ మంత్ 1.5 మంత్ వరకు కూడా ఈ అమ్మాయితో తను కాపురం చేసిండు. కానీ ఆ అమ్మాయిని తెచ్చి ఇప్పుడు రెండో అమ్మాయిని కూడా తెచ్చి హైదరాబాద్ లో పెట్టిన విషయం కూడా ఈ అమ్మాయి తెలియదు. ఇప్పటి వరకు అండి మీరు నమ్ముతారో లేదో, గత 10 సంవత్సరాల నుంచి ఈ అమ్మాయి సొంత సంపాదనతోనే అమ్మాయి బ్రతుకుతుంది. అతని జీతం మొత్తం పుట్టింటికే పంపించింది. అయినా కూడా ఆ అమ్మాయి భర్త మీద ప్రేమతోని 10 సంవత్సరాల నుంచి తను ఏది చేసినా కూడా భరించుకుంటూ వచ్చింది. 2-3 సార్లు అండి గోళీలు ఇచ్చి అమ్మాయికి అబార్షన్ చేయించిండు వాడు. ఇప్పుడు మేము ఏంటంటే వాడి రీజన్ ఒక్కటే అండి, ఇప్పుడు అక్కడ నుంచి ఒక దాదాపు 10-15 లక్షల రూపాయల కట్నం వచ్చింది అతనికి. అది కాక ఈ అమ్మాయి దళిత, ఇలాంటి కుల అమ్మాయిని తీసుకురావద్దు అనే ఉద్దేశంతో పెళ్లి చేసుకుని ఈ అమ్మాయికి అన్యాయం చేసింది. మేము కోరుకునేది ఒక్కటే, ఈ అమ్మాయికి న్యాయం జరగాలి. కులం అనేది అగ్రకులస్తులు అయినంత మాత్రాన ఒక సామాన్య ఒక దళిత కుటుంబానికి చెందిన అమ్మాయికి అన్యాయం చేసే రైట్స్ ఎవరికి లేవు. వాడికి ఆల్రెడీ ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ లో 420 మీద 494 మీద రెండో పెళ్ళైనట్టు ఆ అమ్మాయి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇద్దరి పైన ఎఫ్ఐఆర్ కూడా జరిగింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ దాన్ని బుక్ చేయాలి. వాస్తవానికి మేము కూడా ఇక్కడికి రావడానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే 2 days back అమ్మాయి హ్యాంగింగ్ వేసుకోనికి పోయింది. వాళ్ళ పేరెంట్స్ కాపాడినాక అత్యవసర పరిస్థితిలో ఈ విలేజ్ కి రావాల్సి వచ్చింది. ఇక్కడ రాములు అని ఒక పెద్ద మనిషి ఉంటాడంట, ఎవరో తెలియదు మాకు. మీరు మా ఊరికి రండి మాట్లాడారు. పదే పదే హైదరాబాద్ కూడా వచ్చి అమ్మాయిని మానసికంగా వేధించింది. ఒక దళిత అమ్మాయిని వేధించాల్సిన అవసరం ఒక సర్పంచ్కి ఏం అవసరం ఉందండి? ఒక సర్పంచ్ పని ఏంది? తన దగ్గర ఉన్నటువంటి ఊర్లో ఏ పని ఉంటే అదే చూసుకోవాలి. అమ్మాయిని అలాగే వీళ్ళు ఆడపడుచు భవాని నెంబర్ ఆఫ్ టైమ్స్ అమ్మాయికి ఫోన్ చేసి, అలాగే ఈ అమ్మాయి ఎక్కడైతే జాబ్ చేసిందో అక్కడికి చేసుకున్న అమ్మాయి ఈ అమ్మాయి వెళ్ళి తను ఉంపుడుగత్తగా మాట్లాడుతూ కట్టుకున్న భార్యని తను నానా రకాలుగా ఇబ్బందులు పెడుతూ తను ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వాళ్ళు ఏర్పరుస్తున్నారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు మేము ఈ ఉద్యమాన్ని ఆపమండి, ఎంత దూరమైనా తీసుకెళ్తాం. వాడిని ఇమ్మీడియట్లీ సస్పెండ్ చేయాలా, వాడికి ఎక్కడ ఉద్యోగం ఇవ్వద్దని చెప్పి మేము ప్రభుత్వాన్ని, అలాగే ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారికి మేము చిన్న రిక్వెస్ట్ పెడుతున్నామమ్మా, మీరు మీ వర్గానికి చెందిన ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది, మీరు చొరవ తీసుకొని వాడికి శిక్ష పడేలా చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా.
పెళ్లి చేసుకొని నీతోటే ఉంటాను, నన్ను మంచిగా నమ్మించిండు చేసిండు, ఆఖరి కోసం మోసం చేసి ఇప్పుడు వెళ్ళిపోయి వేరే ఆమెను పెళ్లి చేసుకుండు. నాకు న్యాయం కావాలి, నా భర్త నా దగ్గరకు వచ్చి నా తోటి ఉండాలి. నేను ఒకటే కోరుకున్నాను, నా భర్త నా దగ్గర రావాలంతే. నేనైతే కంపల్సరీ చచ్చిపోతాను, లేకపోతే ఇదైతే చెప్తున్నా సార్. ఇక నేను 10 సంవత్సరాల నుంచి పెళ్ళి అయింది సార్. ఆల్రెడీ మేము మా ఇంట్లో తెలియకుండా పెళ్లి చేసుకున్నాం. మేము పెళ్లి చేసుకొని ఆల్రెడీ మా ఇంట్లో తెలియకుండా 3 సంవత్సరాలు అట్లనే ఉన్నాం. ఉన్నాక మా అమ్మలో తెలిసినాక మా అమ్మ వచ్చి ఏమైంది ఇంటికి వస్తలేవా అంటే వస్తాను నేనే చెప్పాను సార్. వస్తుందంటే మా అమ్మ ఏమన్నా ఏం పెళ్లి చేసుకున్నావు అంటే అవును సార్ పెళ్లి చేసుకున్నామ్మా, నేను పెళ్లి చేసుకున్నా అంటే సరే ఇంటికి రంటే నేను ఏదో ఒక సంబంధం నేను సంబంధం చెప్పి మాట్లాడిపిస్తానంటే సార్ ఇంటికి పోతే మా అమ్మ ఇట్లా ఒప్పుకోలేదు సార్. ఒప్పుకోకపోతే ఇక నేను చేసుకుంటామ్మా, నేను మిమ్మల్ని మంచిగా చూసుకుంటా అని చెప్పాడు సార్. మా అమ్మలకు చెప్పాడు. చెప్పినాక సరే అనేసి నమ్మించి ఏం చేసింది మా అమ్మ సరే అని సంబంధం చూసి సరే మంచిగా ఏ రోజు ఉందని యాదగిరిలో పెళ్లి చేసింది సార్. యాదగిరిలో పెళ్లి చేసినాక నాతోటి ఉన్నాడు, నాతోటి మంచిగా ఉన్నాడు సార్. చేసినాక పెళ్లి ఇప్పుడు నేను వద్దా అనేసి అంటుండు సార్. ఇప్పుడు నన్ను మా డిమాండ్ నాకు మా ఆయన నా దగ్గర రావాలి, నా తోటి ఉండాలి. ఆయన వచ్చేదాకా ఈ ఊరు నుంచి నేను కదిలోని ఇక్కడనే ఉంటా.